మీద ప్రభావం ఎట్లాంటి వ్యవహారం నడుస్తుంది ఈ సోషల్ మీడియా మీడియా ద్వారా అనడానికి సాక్ష్యం ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి మాట.
హ్మ్.
మీరు చెప్పిన తొమ్మిది వందల మంది అన్నది నిన్నటి నుంచి సోషల్ మీడియాలో రన్ చేస్తారు.
అవును. బాగా రన్.
అది ఎవరు చేస్తున్నారు? తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారు. తొమ్మిది వందల మంది భద్రత కావాలంట అని.
హ్మ్. అంటే సీఎంగా ఉన్నప్పుడు టోటల్‌గా ఇరవై నాలుగు గంటలు ఉండే భద్రత లెక్కేసుకుంటే తొమ్మిది వందల మంది ఉంటారా? లేరా?
ఇప్పుడు చంద్రబాబు గారికి ఏమైనా ఉన్నారా తొమ్మిది వందల మంది?
హ్మ్.
ఒరిజినల్గా నూట ముప్పై నుంచి నూట నలభై మంది ఉంటారు.
హ్మ్.
సెక్యూరిటీ అంటే ఏంటి? తన వెంట ఉండేవాళ్ళు.
హ్మ్. అంతే.
రోడ్డు మీద కాపలా కాసే హోంగార్డు, రోడ్డు మీద కాపలా కాసే కానిస్టేబుల్, రోడ్డు మీద పోలీసు వెహికల్ పెట్టుకునేటువంటి ఎస్ఐ, సిఐ వాళ్ళందరినీ కూడా దీంట్లో వేసేస్తారా?
హ్మ్. హ్మ్. అయి లెక్కుండదా? వాళ్ళందరిని ఏసే లెక్కది. <chuckles> తొమ్మిది వందల మందంటే.
ఎట్టేస్తారు అట్లాగా?
హ్మ్.
వాళ్ళేం సీఎం డ్యూటీ కాదు, సీఎం వచ్చినప్పుడు చేసేటటువంటి రెగ్యులర్ పని అది.
హ్మ్. హుహు. హ్మ్.
అది రొటీన్. ఇప్పుడు ట్రాఫిక్ డైవర్షన్ పెడతారు, కానిస్టేబుల్ ఆ పని అయిపోయాక తన పని దానికి వెళ్ళిపోతాడు, అంతేగాని అక్కడే కూర్చుంటాడు ఏంటి?
హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
సీఎం వచ్చినప్పుడు సీఎం బయటికి వెళ్తున్నాడు,
హ్మ్. అంటే ఇప్పుడు సీఎం వస్తున్నాడన్నా, వెళ్తున్నాడన్నా మొత్తం విజయవాడంతా పోలీసులుంటారు. ఆహ్, హోమ్ గార్డ్‌లు గాని, కానిస్టేబుల్ గాని, అలాగే సీఎం ఇంటి బయట, ఇంటి ముందు కూడా రైలేసుకుంటారు. వీళ్ళందరిని సీఎం భద్రతలో కాలిక్యులేట్ చేయలేమా?
సీఎం ఆ వీళ్ళు ఆ పక్కన గుడారాలు వేసుకున్న వాళ్ళు క్యాలిక్యులేట్ అవుతారు, వాళ్ళందరూ కలిపితే నూట నలభై.
హ్మ్. హుహు. హ్మ్. ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు.
అంతేగాని ఈ రోడ్డు మీదన చూసేటటువంటి వాళ్ళు కౌంట్లోకి రారు.
హుహు. హ్మ్.
రోడ్డు మీద ఉండేటటువంటి వాళ్ళు స్టేషన్ పరిధికి సంబంధించిన అధికారులు.
హ్మ్.
వాళ్ళు ఆ స్టేషన్కి సహజంగా ఇప్పుడు రోజు ఏమి బెజవాడ పోరు కదా.
హ్మ్. హ్మ్.